ది యంగ్‌మెన్స్ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. వైఎంవీఏ గౌరవ అధ్యక్షులు, ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీకాకొల్లపు శివరామ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకార కర్తగా బూర్లగడ్డ సుబ్బరాయుడు చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నూతన కమిటీ అధ్యక్షునిగా పచ్చిగోళ్ల సురేష్, కార్యదర్శిగా కొత్త వెంకట కిషోర్, కోశాధికారిగా గొల్లపూడి నాగేంద్ర కుమార్, కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఛాంబర్ అధ్యక్షులు తవ్వ రాజా, మన్యం ఫణి, మాజీ కార్పొరేటర్లు మాటూరి రంగారావు, వాకచర్ల కృష్ణ, వైఎంవీఏ మాజీ అధ్యక్షుడు మండవిల్లి శివ ముఖ్య అతిథులుగా పాల్గొని నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలిపారు. వైఎంవీఏ ప్రతిష్టతను పెంచడానికి నూతన కార్యవర్గం కృషి చేయాలని సూచించారు.
ఈ వైఎంఏ భవనాన్ని ఆధునీకరించడం, మరి ఇప్పుడు కావాల్సినటువంటి అవకాశ అవసరాలకు అనుగుణంగా దీన్ని తయారు చేయడం, మున్ముందు కూడా దీన్ని ఇంకా ఉపయోగపడేలాగా తయారు చేయడానికి ఓ ప్రయత్నం చేయడం. అసలు జీరో బడ్జెట్ నుంచి ఇవాళ దాదాపు వైశ్య హాస్టల్కి ముప్పై లక్షల రూపాయలు మరి ఆల్మోస్ట్ లోన్ కింద ఇచ్చారు అంటే వైఎంఏ సంస్థ దీని చిన్న విషయం కాదు. అయినప్పటికీ ఇంకా పదిహేను ఇరవై లక్షల రూపాయలు వాళ్ళ వైఎంఏలో డిపాజిట్స్ ఉన్నాయి. భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా కూడా ఇంకా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎప్పుడు కూడా ఏ నెల కూడా క్రమం తప్పకుండా పెన్షన్స్ కానీ, వైద్య సహాయం కానీ, స్కాలర్షిప్స్ కానీ, ఏది కూడా వృద్ధాప్య పెన్షన్స్ కానీ ఏది మానకుండా ప్రతి నెల క్రమం తప్పకుండా అప్పటి నుంచి ఇప్పటి వరకు పెద్దలు ఏదైతే మనకి సూచించారో దాన్ని అమలుపరుస్తూ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. నాకు తెలిసి మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఆర్యవైశ్య సంస్థలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా రాజమండ్రి వైఎంఏకి ఒక ఘనమైనటువంటి పేరు ఉందని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. దానికి కారణం ఏంటంటే, నేను రాజకీయాల్లో ఉద్దేశించి మాట్లాడిన వేదిక వైఎంఏ. ఇది మీకు నిజాయితీగా చెప్తున్నా.